సడన్గా నిద్ర అవుతున్నప్పుడు ఏదో లౌడ్ సౌండ్ వినబడుతున్నట్టు అనిపించి ఒకేసారి లేచిపోయారా అండి? ఒకవేళ అలా కానీ లేచి ఉంటే అది ఏమి అన్కామన్ ఏం కాదు, కొంతమందికి అలా అనిపిస్తూ ఉంటుంది. అది ఎక్స్ప్లోడింగ్ హెడ్ సిండ్రోమ్ అని అంటామట. దానికంటే ఒక స్పెసిఫిక్ పేరు ఉంది. ఎందుకు ఇది వస్తుంది అంటే స్లీప్లోని మనం పడుతున్నప్పుడు డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ స్లీప్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్క స్టేజ్కి వెళ్తాం. అలా స్టేజ్లోని ట్రాన్సిషన్ అవుతున్నప్పుడు ఈ సౌండ్స్ కొంతమందికి వస్తాయి. ఇది ఆడిటరీ హాలూసినేషన్. అంటే హాలూసినేషన్ అంటే ఇమాజినేషన్ అన్నమాట, బ్రెయిన్లోని కొన్ని స్టిమ్యులేషన్స్ వల్ల. అది బయట వాళ్ళకి ఏం వినిపించదు, మీ ఒక్కరికే వినిపిస్తూ ఉంటుంది. దానివల్ల ఏమైనా ప్రాబ్లం అంటే మ్యాక్సిమం ఏ నైంటీ పర్సెంట్ ఏ ప్రాబ్లం ఏం ఉండదు. ఇది మోస్ట్ కామన్లీ యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి, డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి, ఎవరు కొన్ని మెడిసిన్స్ వాల్యూమ్ అనే మెడిసిన్స్ తీసుకునే వాళ్ళకి అది కొంచెం ఉంటుంది. మరీ ఎక్కువగా ప్రాబ్లం వస్తుంది, నిద్ర పట్టట్లేదు అంటే మీ స్లీప్ స్పెషలిస్ట్కి ఒకసారి చూపించుకోండి. ఇదంతా పెద్ద ఇష్యూ ఇంకా.